Yes, మనం బ్రేకింగ్ చూస్తున్నాం. పోలవరం ప్రాజెక్టును పరిశీలించబోతున్నారు చంద్రబాబు. ఇప్పటికే ఆయన బయలుదేరారు. పోలవరం ప్రాజెక్టు మరి కాసేపట్లో అధికారులతో కలిసి సమీక్షించబోతున్నారు. ప్రాజెక్టు స్థితిగతుల పరిశీలన తర్వాత అధికారులతో సమావేశమవుతారు. ప్రాజెక్టు పనుల్ని ఏరియల్ సర్వే ద్వారా పరిశీలిస్తున్నారు ఏపీ CM Chandrababu. పోలవరం చేరుకున్నారు. ఇప్పటికే CM Chandrababu ఏరియల్ సర్వే ద్వారా పోలవరం పనులన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ప్రాజెక్టు స్థితిగతుల పరిశీలన తర్వాత అధికారులతో సమీక్ష ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు తన కల అంటూ అప్పట్లో సీఎంగా ఉన్న సమయంలో చంద్రబాబు పలుమార్లు ప్రస్తావించారు. పోలవరం పనులు యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు పూర్తి చేయాలని సంకల్పించుకున్నట్టుగా ఏపీ ప్రభుత్వం చెప్తూ ఉంది. ఈ మేరకు చంద్రబాబు పోలవరం చేరుకున్నారు. అధికారులతో కలిసి మొత్తం పోలవరం ప్రాజెక్టు అన్ని కూడా ఏరియల్ సర్వే ద్వారా ఆయన పరిశీలిస్తున్నారు. మరోవైపు ఇప్పటి వరకు ఎంతవరకు పనులు జరిగాయి, అప్పట్లో టీడీపీ ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం పనులు పూర్తయ్యాయంటూ చెప్పింది. సో ఆ పనులు అక్కడే ఆగిపోయాయా, లేదంటే గత ఐదేళ్లలో ఆ పనులు ఎంతవరకు ముందుకు వెళ్ళాయి, ఇంకా ఏ మేరకు పూర్తి కావాల్సి ఉంది, ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తయి సాగు తాగునీరు ప్రజలకు అందించడానికి ఎంతవరకు సమయం పడుతుంది అనేది CM Chandrababu నాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించబోతున్నారు. దానికంటే ముందు అప్పుడు ప్రారంభించిన పనులు ఇప్పటి వరకు ఏ మేరకు ముందుకు కొనసాగాయి అనేది కూడా చంద్రబాబు స్వయంగా పరిశీలించబోతున్నారు. ముందుగా చంద్రబాబు నాయుడుకు పుష్పగుచ్చాలు ఇచ్చి స్థానిక నాయకులంతా కూడా అభినందనలు తెలుపుతూ ఆయనతో మాట్లాడేందుకు ఆ ఆ పుష్పగుచ్చం ఒక ప్లాంట్ ను కూడా బహుమతిగా అందజేస్తూ వాళ్ళంతా కూడా స్వాగత సాదర స్వాగతం పలికారు. సో ఈ పోలవరం ప్రాజెక్టును ముందు సందర్శిస్తారు. ఎంతవరకు పనులు పూర్తయ్యాయి అనేది స్వయంగా పరిశీలిస్తేనే ఒక అవగాహనకు రావచ్చు. వెంటనే యుద్ధ ప్రాతిపదికన మిగిలిన పనులు కూడా పూర్తి చేయవచ్చు అనేటువంటి సంకల్పంతో ఏపీ ప్రభుత్వం ఉంది. గతంలో సోమవారం పోలవరం పేరుతో ప్రతి సోమవారం కూడా దీనిపై ఒక సమీక్ష నిర్వహిస్తూ ఉండేవారు చంద్రబాబు నాయుడు. ఈ రోజు కూడా పోలవరం పనులకు అంటే మొట్టమొదటిగా ఏపీ సీఎం ఒక పర్యటనకు వెళ్లారు అంటే ఈ పర్యటనే పోలవరం ప్రాజెక్టు సందర్శనతోనే మొదలైంది క్షేత్రస్థాయి పర్యటనలు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
కృప, పోలవరం ప్రాజెక్టు వద్దకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేరుకోవడం జరిగింది. ఆయనకి సంబంధించి నేతలు అంటే ఏలూరు జిల్లాకు సంబంధించిన నేతలు అలాగే మంత్రులంతా కూడా స్వాగతం పలుకుతున్నారు. అయితే పోలవరం ప్రాజెక్టు నేతలంతా కూడా పరిచయ కార్యక్రమం అయిన తర్వాత ఆయన నేరుగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఆ క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు పనులు ఏ విధంగా జరిగాయి, ఏ మేరకు జరిగాయి అనేది పూర్తి స్థాయిలో ఆయన పరిశీలించేందుకు క్షేత్రస్థాయిలో మొత్తం ఎక్కడెక్కడైతే ఏ ఏ పనులు ఉన్నాయో అటు స్పిల్వే కానీ, అలాగే డయాఫ్రమ్ వాల్కి సంబంధించి కానీ, అలాగే కాపర్ డాములకు సంబంధించి కానీ, అలాగే విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించి వర్క్స్ కానీ సంబంధించి వీటి మీద పూర్తి స్థాయిలో ఆయన పరిశీలన చేయనున్నారు. ఆ తర్వాత నేరుగా ఆయన అధికారులతో సమీక్ష జరపనున్నారు. దాదాపు ఈ కార్యక్రమం అంతా కూడా రెండు గంటల పాటు కొనసాగనుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే ఇప్పటి వరకు కూడా ప్రాజెక్టు సంబంధించి పనులు ఏ మేరకు పూర్తయ్యాయి అనేది కూడా అధికారులు అయితే కూడా ఒక నివేదికని సిద్ధం చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ నివేదిక ప్రకారం పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పనులు ఇప్పటి వరకు కూడా నలభై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం మాత్రమే పనులు పూర్తయినట్లు అధికారులు కూడా ఒక నివేదికను అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ నివేదిక అయితే కూడా మన దగ్గర మన దగ్గర ఉంది. దానికి సంబంధించి కూడా నివేదికలో అంటే ఏ విధంగా పొందుపరిచారు ఏంటనేది కూడా ఒకసారి మనం పరిశీలిస్తే అంటే ఇప్పటి వరకు పూర్తిగా పనులైనది అటు స్పిల్వేకి సంబంధించి అలాగే గేట్లకు సంబంధించి పనులు మాత్రమే పూర్తయ్యాయి. అలాగే upper coffer dam, lower coffer dam పనులు పూర్తయ్యాయి. మిగతా పనులకు సంబంధించి కూడా అన్ని కూడా అనుకున్న విధంగా కూడా ఏవి కూడా పూర్తి కాలేదు అనేది కూడా అధికారులు ఒక నివేదికనైతే కూడా పూర్తి స్థాయిలో సిద్ధం చేయడం జరిగింది. దీని దీనికి సంబంధించి కూడా అంటే ఏ విధంగా పూర్తి స్థాయిలో పనులు జరుగుతున్నాయి, అంటే ఎప్పటి వరకు ఈ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి, అంటే నిధులు ఏ మేరకు ఖర్చు అవుతాయి, దెబ్బతిన్న డయాఫ్రామ్ వాళ్ళకు సంబంధించి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, దాని మీద పూర్తి స్థాయిలో అధికారులు అయితే కూడా ఒక నివేదికను సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో సమీక్ష చేయనున్నారు. ఆ సమీక్ష అనంతరం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఏ మేరకు రాబట్టాలంటే ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే పనులు జరుగుతున్న సంబంధించి కానీ నిధులు రావడానికి సంబంధించి కానీ దాదాపు ఇప్పటి వరకు కూడా దాదాపు ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు ఆ నిధులైతే కూడా ఖర్చు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఆ కేంద్రం నుంచి ఇంకా పదహారు వందల కోట్ల రూపాయల బకాయిలు అయితే కూడా రావాల్సి ఉంది. ఈ నిధులకు సంబంధించి అయితే ఆ are and are ప్యాకేజీకి సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు లక్ష ఆరు వేల కుటుంబాలను తరలించి ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కేవలం పన్నెండు వేల కుటుంబాలను మాత్రమే తరలించారు. ఈ పనులు కేవలం ఇరవై రెండు శాతం మాత్రమే పూర్తయ్యాయి. వీటికి సంబంధించి మేజర్ గా అంత పెండింగ్ ఉంది. దీనికి సంబంధించి ఏ విధంగా కేంద్రం నుంచి సహాయం అందుతుంది అనేది కూడా ఇప్పుడు పెద్ద చర్చ కొనసాగుతుంది. అయితే దీనిపైన అంటే కేంద్రం ఏ విధంగా నిధులు సహ సహకరిస్తుంది అంటే మొత్తం ఇప్పటి వరకు కూడా ఆ పీపీఏ ఇచ్చినటువంటి నివేదిక కానీ దీనికి సంబంధించి కానీ రివైజ్డ్ నివేదికకు సంబంధించి కూడా దాదాపు నలభై ఏడు వేల కోట్ల తొమ్మిది వందల రూపాయలు తొమ్మిది వందల కోట్ల రూపాయలు మొత్తం అంతా కూడా ప్రాజెక్టు పూర్తి అవడానికి కూడా ఎస్టిమేషన్ తయారవడం తయారు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఎస్టిమేషన్ మళ్ళీ రివైజ్డ్ కమిటీ ఏ విధంగా సూచిస్తుంది, ఇంకా పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ నిధులు ఏ విధంగా ఏ విధంగా సమకూరుతాయి అనేది కూడా ఇప్పుడు అందరి మధ్య ఉన్న అన్న ప్రశ్న. అయితే ఈ ప్రశ్నకు సంబంధించి ఏ విధంగా ఆ సమీక్ష జరుగుతుంది, ఏ విధంగా కేంద్రం సహకారం అందుతుంది, పోలవరం ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తవుతుందని దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మొదటి ముఖ్య పర్యటనగా కూడా ఈ పర్యటన చేపట్టడం జరిగింది.
శ్రీనివాస్
దీని మీద పర్టికులర్ గా ఒక నివేదిక అయితే కూడా అధికారుల నుంచి తీసుకున్న తర్వాత అయినా దాని మీద పూర్తిగా సమీక్షించనున్నారు. సుమా.
శ్రీనివాస్ అంటే గతంలో సీఎం గా చంద్రబాబు ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు పనులు ఎంత శాతం అయ్యాయని చెప్పి టీడీపీ ప్రభుత్వం చెబుతుంది. అంటే జగన్ పరిపాలించిన ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత శాతం అయ్యాయని తెలుసుకునేందుకే ఈరోజు ముఖ్యంగా ఈ పర్యటనకు వెళ్తున్నారు కదా. అంటే గతంలో చంద్రబాబు హయాంలో ఉన్నప్పుడు ఎంత శాతం మేర పోలవరం పనులు అయ్యాయి, ఏం చెబుతోంది టీడీపీ?
అంటే సుమా, ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించి పనులన్నీ కూడా రకరకాలుగా జరుగుతున్నాయి, వేరియేషన్స్ ఉన్నాయి. అంటే ప్రాజెక్టు సంబంధించి స్పిల్వే పనులైతే కూడా పూర్తి స్థాయిలో అవడం పూర్తి అవడం జరిగింది. దానికి సంబంధించి గేట్లన్నీ కూడా పూర్తయినాయి. గతంలో ప్రాజెక్టుకు సంబంధించి కూడా డెబ్బై రెండు శాతం పనులు పూర్తయినట్లు కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు స్పష్టం చేయడం జరిగింది. ఆ తర్వాత దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నివేదిక అయితే కూడా తయారు చేయడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇంకా దీనికి సంబంధించి డయాఫ్రమ్ వాల్ కానీ, అలాగే upper coffer dam, lower coffer dam పనులు కానీ, విద్యుత్ ప్రాజెక్టు పనులు కానీ, అలాగే అప్రోచ్ స్పిల్వే ఛానల్ కానీ వీటికి సంబంధించి కూడా ఆ పనులన్నీ కూడా కొంతమేరకు మాత్రమే జరుగుతున్నాయి. ఈ పనులన్నీ కూడా పూర్తి స్థాయిలో నివేదిక పరంగా చూస్తే నలభై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం మాత్రమే పనులు ఇప్పటి వరకు కూడా పూర్తయినట్లు అధికారులు అయితే కూడా ఒక నివేదిక సిద్ధం చేయడం జరిగింది. ఆ నివేదిక ప్రకారం చూస్తే అంటే ఏ ఏ ఏ వర్క్స్ ఏ మేరకు పూర్తయ్యాయి అనేది కూడా అధికారులు పూర్తి స్థాయిలో క్లారిటీగా ఉన్నారు. అటు గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ చెబుతున్న దాన్ని బట్టి అంటే ఈ నివేదిక సంబంధించి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జరిగిన పనులకు సంబంధించి నివేదికనైతే కూడా అధికారులు తయారు చేయడం జరిగింది.
Okay,
ఈ నివేదిక సంబంధించి భూసేకరణ పునరావాసం సంబంధించి కేవలం ఇరవై రెండు పాయింట్ ఐదు ఐదు శాతం మాత్రమే పనులు పూర్తయ్యాయి. అంటే స్పిల్వే ప్రాజెక్టు అలాగే గేట్లు పూర్తి స్థాయిలో అయినప్పటికీ కూడా మిగతా ప్రాజెక్టు పనులకు సంబంధించి అన్ని కూడా చాలా తక్కువ శాతం అయ్యాయి. అలాగే విద్యుత్ ప్రాజెక్టు సంబంధించి కూడా పనులు ఇంకా కొలిక్కి రాలేదు. ఈ నేపథ్యంలోనే మొత్తం టోటల్ గా చూసుకుంటే ప్రాజెక్టు వద్ద ఇప్పటి వరకు పూర్తయిన పనులు మాత్రం నలభై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం మాత్రమే పనులని కూడా అధికారులు ఒక నివేదిక తయారు చేయడం జరిగింది. సుమా.
thank you Srinivas.